Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 8వ తేదీ 12వ నెల 24వ వచనంలో మనం చేరున్నాం. ఇంకరెక్ట్గా కొద్ది దినాలు మాత్రమే ఈ 24వ వచనం ఉంది. క్రిస్మస్ 25, 31వ తేదీ రాత్రి హోల్ నైట్ ప్రేయర్, ఉపవాస కూడిక, లేక శుద్ధీకరణ కూడిక, లేక నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవడం సంసిద్ధ కూడిక, నూతన సంవత్సర ఆరాధన 1వ తేదీ 25వ వచనం. కాబట్టి ప్రియులారా, చాలా దరిదాపుగా వస్తూ ఉన్నాం. ఈ 11 నెలల 8 దినాలు ఆ దేవదేవుడు మనల్ని కాచి కాపాడాడు. ఆయన కృపలో మనకు ఆయుష్ పెంచి ఈ దినాన్ని కూడా, ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ ప్రభు అనుమతి మంజూరు చేశారు. He sanctioned to live in the world. మనం ఈ లోకంలో జీవించడానికి ఆ దేవదేవుడు అనుమతి మంజూరు చేశారు. ప్రియులారా, రండి, అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటా ఉన్నాం. యేసుక్రీస్తు యొక్క జనన విధానం ఎట్లనగా అని సంపూర్ణంగా తెలుసుకోవాలంటే 10 అంశాలు మనం వివరంగా తెలుసుకోవాలనుకున్నాం. వాటిలో మొట్టమొదటిది ప్రభు అయిన యేసుక్రీస్తు జననం గురించి, ఆయన గుణలక్షణముల గురించి, యేసుక్రీస్తు గురించి వివరంగా తెలుసుకోవాలి. తర్వాత తల్లి అయిన మరియా తదితరులు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు గురించి దైవ గ్రంథంలో ఆయన జననం గురించి ముఖ్యంగా పాత నిబంధనలో అనేక ప్రవచనాలు ఉన్నాయి.
ఆ ప్రవచనాలను నెరవేర్చడానికి యేసు ప్రభు వారు ఈ లోకంలో జనించారు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ప్రియులారా, ఆయనకి పేరు పరలోకము నుండి గబ్రియేలు దూత ఆ దేవదేవుడు పెట్టిన పేరు యేసు అని యోసేపుతో చెప్తోంది. మరి ఇక్కడ క్రీస్తు పూర్వం 2000 వత్సరాలకు పూర్వమే, క్రీస్తు జనించక ముందు 2000 వత్సరాలకు పూర్వమే యెషయా గారు ఆయనకి ఈ విధమైన పేరు పెడతారు అని అన్నాడు. ఎంత పెద్ద పేరు చూడండి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఎవరికి? ఆ శిశువుకు, ఆ కుమారుడికి. మరి ఈ పేరేంటి ఇంత పెద్దదిగా ఉందంటే, యేసు అనే పేరు పరలోకము నుండి పోయబడిన పరిమళ తైలము. ఆ పేరులో ఉండే అర్థాలు, సలక్షణాల గురించి యెషయా గారు ముందుగా ప్రవచిస్తారు. ఆ యేసులో ఉండే గుణగణాలు ఇవన్నీ. మన పేరు, నా పేరు దేవదానం. మన పేరులో ఉండే అర్థం ఏంటి? చాలామందికి పేర్లు పెట్టుకుంటారు కానీ ఆ పేర్లకు అర్థం తెలియదు. బైబిల్ గ్రంథంలో ప్రతి పేరుకు ఒక అర్థం ఉంది. ప్రతి పేరుకు అర్థం లేని చదువు వ్యర్థం అన్నట్లుగా ప్రతి పేరుకు అర్థం ఉంది. నేను సహజంగా దేవుని వాక్యం చెప్పేటప్పుడు ఆ పేరుకు అర్థం కూడా ప్రస్తావిస్తూ ఉంటారు. ప్రతి పేరుకు అర్థం. మరి యేసుక్రీస్తు పేరుకు అర్థం ఏంటి అంటే, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త, ఆయన బలవంతుడైన దేవుడు, ఆయన నిత్యుడగు తండ్రి, ఆయన సమాధానకర్త అధిపతి.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. ఈ నిత్యుడగు తండ్రి వరకు నిన్నటి దినం దాకా ధ్యానం చేసుకున్నాం. ఈ దినం సమాధానకర్తయగు అధిపతి. ముఖ్యంగా ఈ దినము పునరుద్ధాన దినము కదా. ఈ పునరుద్ధాన దినములో సమాధానకర్తయగు అధిపతి, అసలు సమాధానానికి కర్త అయిన, సమాధానానికి కర్త. అందుకే యేసయ్య అంటాడు, నేను ఈ లోకానికి సమాధానం ఇవ్వడానికి వచ్చాను. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాయట? సమాధానం ఇవ్వడానికి. ఎందుకనగా నేను సమాధానానికే కర్తను. అసలు సమాధానము నా ద్వారానే వస్తుంది. ఎవరైనా సమాధానంగా ఉండాలంటే, ఎవరైనా శాంతిగా ఉండాలంటే, ఎవరైనా సంతోషంగా ఉండాలంటే అది నాలో ఉన్నవి. అసలు వాటి కర్త నేను, వాటిని పుట్టించేవాడు నేను. అవి నాలో నుండి ఉద్భవిస్తాయి. మీకు సమాధానం కావాలా? నా దగ్గరికి రండి. మీకు సంతోషం కావాలా? నేను ఇస్తాను, తీసుకోండి. మీకు ఆనందం కావాలా? ఆ ఆనందం అంటే ఏమిటో మీకు రుచి చూపిస్తాను, నా దగ్గరికి రండి అని ప్రభు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులరా, సమాధానానికి కర్త నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ సమాధానకర్తయగు దేవుని మనం ఇప్పుడు ఆరాధిస్తూ ఉన్నాం. ఈ క్రిస్మస్ అనగా దేవుని ఆరాధించడం, క్రీస్తు ఆరాధన, క్రీస్తు ఆరాధన క్రిస్మస్ కదా మనం ధ్యానం చేసుకుంటా ఉన్నాం. ఈ క్రీస్తు ఆరాధించడంలో దేవుని సన్నిధికి వెళ్తే నీకు సమాధానం దొరుకుతుంది. ఇదేనో అందరం దేవుని సన్నిధికి వెళ్తాం కదా, ఇదేనో అందరం దేవుని ముఖదర్శనం చేస్తాం కదా, ఈ దినం అందరం దేవుని సన్నిధిలో ఆయనను ఆరాధిస్తాం కదా, ఈ దినం అందరము దేవుని సన్నిధిలో కూడుకుంటాం కదా.
ఎందుకయ్యా ప్రభు సన్నిధికి వెళ్తూ ఉన్నావు? ఎందుకు దేవుని గుడికి వెళ్తూ ఉన్నావు? అక్కడ నీకు ఏం దొరుకుతుంది? అయ్యా, లోకంలో లేని సమాధానము, సంతోషము, ఆనందము నా దేవుని సన్నిధిలో నాకు దొరుకుతాయి. ఎందుకంటే ఆయనే సమాధానానికి కర్త యగు అధిపతి ఆయన. ఆయనే సమాధానానికి కర్త. ఆయన తప్ప సమాధానం ఇచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు. ప్రియులారా, ఈ లోకంలోని ప్రజలు సమాధానం కోసం వెంపర్లాడుతూ ఉన్నారు, సంతోషం కోసం పరిగెడతా ఉన్నారు, ఆనందం కోసం ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నారు. కానీ పొందుకుంటున్నారా? అనుభవిస్తూ ఉన్నారా? అది ఎంతవరకు ఆ సమాధానం, ఎంతవరకు ఆ సంతోషం, ఎంతవరకు ఆ ఆనందం? ఆ కార్యక్రమంలో పాల్గొన్నంతసేపే. మరలా ఇంటికి వస్తే అసమాధానమే, దుఃఖమే, కన్నీళ్ళే, ఏదో వెలితి. అన్నీ ఉన్నాయి కుటుంబంలో, ఏ కొదువ లేదండి, కానీ అసమాధానం ఉంది హృదయంలో, సమాధానం లేదు. ఏదో వెలితి, ఏదో పోగొట్టుకున్నట్లుగా హృదయంలో ఉంటుంది. నా జీవితంలో ఎప్పుడు నేను సంతోషంగా ఉంటాను? ఎందుకు నా హృదయంలో ఒక వెలితి కనపడతా ఉంది? ఎందుకు ఏదో ఒక దుఃఖముఖం, ఒక దుఃఖం నా హృదయంలో ఎక్కడో ఒక మూల ఉంది? ఎందుకు? అన్నీ ఉన్నాయి కదా, అన్నీ సంపాదించాను కదా, తినుము త్రాగుము సుఖించుము, సుఖిస్తున్నాను కదా, కొట్ల నిండా ధాన్యం ఉంది కదా, బాగా పంటలు పండాయి కదా, కానీ ఏదో వెళ్తే ఏదో అసమాధానం నా హృదయంలో ఉంది. ఇది ఎక్కడ దొరుకుతుంది? ఎంత డబ్బైనా ఇస్తాను, ఎంత ధనాన్నైనా హెచ్చిస్తాను, ఎంత సమయాన్నైనా హెచ్చిస్తాను, మీరు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాను, సమాధానం అమ్మబడును. ఒక దగ్గర యూట్యూబ్లో ఒక ఆయన ఒక పోస్టర్ పెట్టాడు, ఇక్కడ తెలివి అమ్మబడును. ఏం పోస్టర్ పెట్టాడు? ఇక్కడ తెలివి అమ్మబడును. అక్కడ తెలివి అమ్ముతారట. అలాగే సమాధానం అమ్మబడును. చాలామంది పిలుస్తూ ఉంటారు, మీకు సంతోషం లేదా? అరే బాబు రారా, ఎప్పుడు దుఃఖంగా ఉంటావు, ఎప్పుడు ఇంట్లో ఉంటే నీ ముఖం అంతేరా, బయటికి రా, నాతో తిరుగు, నాతో మాట్లాడు, అక్కడ ఎంజాయ్ చేద్దాంరా, కాసేపు అట్లా పోయి మాట్లాడుకుంటా ఉందావురా. ఎప్పుడు ఇంట్లో ఉంటే ఏం సమాధానం వస్తుందిరా నీకు, ఏం సంతోషం వస్తుంది?
ఎక్కడికైనా ట్రిప్ వేద్దామరా, విహారయాత్రకు పోయేద్దాంరా, నేను తీసుకొని వెళ్తానా అని చెప్పి తీసుకొని వెళ్తాడు. విహారయాత్రకు 10 రోజులు తిప్పుకుంటారు, ఏం చేయాలంత చేస్తాడు, మళ్ళీ ఇంటికి వస్తాడు, మళ్ళీ అదే హృదయంలో అసమాధానం. నీకు నిజమైన సమాధానం కావాలంటే ప్రియ దేవుని బిడ్డ, సమాధానకర్తయగు అధిపతి దగ్గరికి నువ్వు రావాలి. అందుకే ఆయన ఈ లోకంలో పుట్టాను, అందుకే ఆయన కుమారుడుగా అనుగ్రహించబడాను, అందుకే ఆయన కన్యమరియ గర్భంలో పరిశుద్ధాత్మని ద్వారా 2024 సంవత్సరాల క్రితం బెత్లెహేమల ఊరిలో ఆయన జనించింది. ఎందుకంటే నీకు సమాధానం ఇవ్వడానికి, నిన్ను రక్షించడానికి, నీకు సంతోషం ఇవ్వడానికి, నీకు ఆనందం ఇవ్వడానికి, నీకు నిత్య జీవములో నిన్ను నడిపించడానికి, నిత్య జీవములోనికి నిన్ను తీసుకొని వెళ్ళడానికి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. కాబట్టి ఈ దినం ప్రియులారా, ముఖ్యంగా నా విన్నపం ఏంటంటే, అందరూ ప్రభు సన్నిధికి వెళ్ళండి, అందరూ ఆ దేవదేవుని ఆరాధించండి. అందరూ ఏ ఒక్కరు కూడా కుటుంబాలు కుటుంబాలుగా, కుటుంబ సమేతంగా నేను నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని భక్తుడు చెప్పినట్లుగా, కొందరు ఇళ్లల్లో, కొందరు గుడుల్లో కాకుండా, కొందరు మరి ఇంకెక్కడో కాకుండా కుటుంబాలు కుటుంబాలుగా ప్రభు సన్నిధికి వెళ్ళి ఆ దేవదేవుని ఆరాధించి సమాధానాన్ని పొందాలని ప్రేమతో మీకు నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే, ఆయన సమాధానమే మీ వెంట వచ్చి మిమ్మల్ని నడిపించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.